ఆంధ్రా కుర్రాడు, జపాన్ అమ్మాయి ఒక్కటైన ప్రేమ జంట. కర్నూలుకు చెందిన అబ్బాయి, జపాన్ దేశానికి చెందిన అమ్మాయి ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరి పెళ్లికి విచ్చేసిన జపాన్ యువతీ యువకులు కర్నూలు నగరంలో సందడి చేశారు. కర్నూలుకు చెందిన కీర్తి కుమార్ జపాన్ దేశంలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నారు. తాను పనిచేస్తున్న కంపెనీలోనే జపాన్కి చెందిన రింకా పనిచేస్తూ ఉండటంతో ఇద్దరి మధ్య స్నేహం ఏర్పడి ప్రేమగా మారింది. దీంతో ఇరువురు కుటుంబ పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకుంటున్నట్టు వరుడు కీర్తి కుమార్ తెలిపారు.
We will treat you with I share.
Yes, look here, madam. Look here. Okay. Sir, look here, smile. Sir, look here, sir, smile. Okay, na Ramu? Okay. Friend, friend, friend. Yes, ready. Yes, ready, sir. Ready, smile.
వచ్చి వచ్చి ఓకే.
ఇక్కడ చూడండి.
Ready, ready, ready. Ma'am, look here. Okay, done. Just wait.
Smile. Everybody smile.
Two, three, move, start. Two, three, move, start.
లో పనిచేస్తున్నాను. మేమిద్దరం ఒక కంపెనీలో పనిచేసే వాళ్ళం. మాకు కొంతమంది కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ కామన్ ఫ్రెండ్స్ వల్ల నాకు రింక్ రింకాకి పరిచయం. మేము మూడు సంవత్సరాలు అయింది మాకు పరిచయం. సో మూడు సంవత్సరాలు పరిచయం ఉండింది, మూడు సంవత్సరాలు ఫ్రెండ్స్, ఇప్పుడు పెళ్ళి.
అంటే ఎక్కడ మీరు ఒకటే కలిసి జాబ్ చేస్తారు?
ఫస్ట్ కలిసినప్పుడు ఒకటే ఒకటే కంపెనీలో కలిసాము ఫ్రెండ్స్తో. దాని తర్వాత ఒక సంవత్సరం వరకు కలిసే ఒక కంపెనీలో పనిచేసాము. దాని తర్వాత వేరు వేరు కంపెనీల్లోకి వెళ్ళిపోయాం. కానీ పరిచయం అలాగే ఉండింది. సో మూడు సంవత్సరాల తర్వాత ఇంకా పెళ్ళి.
అంటే వాళ్ళ పేరెంట్స్ ఎలా ఎలా ఫీల్ అయినారు అంటే ఇండియా
వాళ్ళ పేరెంట్స్ కూడా హ్యాపీగానే ఫీల్ అయ్యారు. అది ఆ అమ్మాయి చెప్తేనే బాగుంటుంది ఇంగ్లీష్లో. How how do you feel, how are your parents feeling about this wedding?
They are very happy uh, to see Indian culture as well as uh, their warm and lovely, welcoming uh, wordings and behaviors. So I am very happy too.
No, like the question is more about how how do they feel about getting married to you?
Uh, yeah, my dad, my mom, they are both happy because Kirti is very heartful person, kind, and they have, they know a lot of, they have seen a lot of people, but they found Kirti is very lovely person, so they <laughs> accepted Kirti even before getting married. Like we are having like a dinner together, we were having fun time together. So they are very happy and they are, they feel relieved that um, Kirti chose me.
Also say few Telugu words.
Uh,